ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News nine.
ఇంట్లో దోష నివారణ చేస్తామని ఎవరైనా చెప్తే అలాంటి మూఢనమ్మకాలను నమ్మి మోసపోవద్దని జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ అన్నారు. జనగామ పట్టణంలోని బాణపురంలో ఓ ఇంట్లో దోష నివారణ పూజలు చేస్తామంటూ నమ్మించి యాభై ఐదు లక్షల రూపాయలు కాజేసిన ఓ హిజ్రాతో పాటు నలుగురు నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. నిందితుల వద్ద నుండి ఇరవై ఒకటి పాయింట్ పదహారు లక్షల రూపాయల విలువగల ముప్పై తులాల బంగారం, ఇరవై తులాల వెండి ఆభరణాలు, పది లక్షల రూపాయల విలువైన రెండు ఫ్లాట్ల కొనుగోలు పేపర్లు, ఒక కారును స్వాధీనం చేసుకున్నట్టు డీసీపీ వెల్లడించారు. కేసు ఛేదించిన ఏసీపీ పార్థసారథి, సీఐ దామోదర్ రెడ్డి, ఎస్ఐలను, సిబ్బందిని డీసీపీ అభినందించారు.
జనగాం పిఎస్ లిమిట్స్లో crime number six seventy seven by twenty four cheating case ఒకటి ఆ, నమోదు చేయడం జరిగింది. ఆ, దీంట్లో కంప్లైంట్ ఒక సిస్టర్ ఒక ఆరు నెలల క్రితం నుంచి ఒక ఎక్యూజ్డ్ దోష నివారణ పూజలు చేస్తానని చెప్పేసి వాళ్లకు ఆ మూఢనమ్మకం కలిగించి వాళ్ళ దగ్గర సుమారు దఫాలుగా యాభై ఐదు లక్షలు చీటింగ్ చేయడం జరిగింది. ఈ విషయంలో వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ, ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క ఆమె ఆ, ఎవరి దగ్గర అయితే విక్టిమ్ బాధితురాలు ఎవరి దగ్గర అయితే మోసపోయిందో ఆమెను గుర్తించడం జరిగింది. ఈరోజు మన జనగామ పట్టణంలో వెహికల్ చెక్ చెక్ చేసి చెక్ చేస్తుందంటే ఆ సిఐ దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ, ఈరోజు మనకు వాళ్ళు పట్టబడడం జరిగింది. వాళ్ళ దగ్గర సుమారు ముప్పై తులాల ఆ బంగారం, ఇరవై ఒక లక్షల అరవై వేల వర్త్ వాళ్ళది, అదేవిధంగా ఇరవై తులాల ఆ, వెండి, విధంగా ఒక ఆ, చిట్టి నాలుగు నాలుగు తులాల ఆరు గ్రాముల ఆ, బంగారం ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టినట్టుగా, అదేవిధంగా రెండు డా- డాక్యుమెంట్స్, తర్వాత ఒక ఎర్టిగా కారు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ బంగారం అంతా కూడా ఎవరైతే విక్టిమ్ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు తమ కోసం చేయించున్నట్టుగా తెలిసింది. అవన్నీ కూడా వాళ్ళ దగ్గర మనం కన్ఫెషన్ తీసుకొని వాళ్ళందరూ కూడా అఫెన్స్లో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ యొక్క ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ భట్టు నాగదేవితో పాటు ఆమె భర్త పాముకుంట్ల సందీపు, తర్వాత ఆ భర్త వాళ్ళ ఫ్రెండ్ మెతుకు గణేష్, అదేవిధంగా వాళ్ళకి సపోర్ట్స్ ఇద్దరు గుగులోతు నవీన్, బుక్యా గణేష్, ఐదుగురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. ఈ యొక్క చీటింగ్ కేసుని ఇంత తొందరగా ఆ డిటెక్ట్ చేయడంలో ముఖ్య పాత్ర పోషించిన ఏసీపీ జనగాం, ఆ ఎస్హెచ్ఓ దామోదర్ రెడ్డి మరియు వారి సిబ్బందిని సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు. ఇలాగే వేరే దగ్గర చేసినామని చెప్తున్నారు. దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. మళ్ళీ ఒక్కసారి వాళ్ళని పోలీస్ కస్టడీకి తీసుకొని డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం. పూజలు చేస్తామని, దోషం పోగొడతామని ఎవరైనా మీ ఇంటికి వస్తే వాళ్ళని నమ్మకండి. ఇటువంటి వారి యొక్క సమాచారము పోలీసుకు, పోలీస్ శాఖ వాళ్ళకు ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ లేక వందకు డయల్ చేసి చెప్పాలని పోలీస్ శాఖ వాళ్ళకు విజ్ఞప్తి.